హాయ్ అండి, ఈరోజు మేము బాబాగారి గుడికి వెళ్ళాము, మా అక్క నేనుని. బాబాగారి గుడిలో ప్రతి నెల ఒక గురువారం మా పిన్ని భోజనాలు పెడుతుందండి. మా పిన్నికైతే హెల్ప్ చేయడానికి మేము వెళ్తాము బాబాగారి గుడిలో సేవ చేయడానికి. ఈరోజు మేము ఏమేమి వండామంటే ఇప్పుడు చూపిస్తాను మీకు. పులిహోర, సాంబార్, ఒక కర్రీ అండి. ప్రతిసారి ఇంతే, ఒక కూర, సాంబారు, రైసు, పెరుగు పెడతాము. ఇంకా మా పిన్ని వాళ్ళు రైస్ వారుస్తున్నారు. ఇలా మామూలుగా అయితే గుడిలోనే గుడి దేవస్థ గుడి వాళ్ళే పెడతారు భోజనాలు. కాకపోతే ఏంటంటే మా పిన్ని మేము ఒక వారం పెట్టుకుంటామండి నెలలో అని అడిగింది. అడిగితే పెట్టుకోమని చెప్పారు. అందు గురించి నెలలో ఒక గురువారం మా పిన్ని అయితే భోజనాలు పెడుతుందండి. ఒక ఎనభై నుంచి ఒక వంద మంది వరకు వస్తారు భోజనానికి. ఇలా పెట్టుకోవడం వల్ల చాలా చాలా తృప్తిగా ఉంటుందండి. ఇది వంట చేసే ప్లేసు. ఇది షెడ్ ఉంటుందండి విడిగా, వంట సామాన్లు అన్నీ అక్కడే ఉంటాయి. ఓన్లీ గ్యాసు, కిరాణా పట్టుకెళ్తాం మేము. ఇలా వంట చేసి వండే వంట అయిపోయిన తర్వాత అన్నీ తీసుకొచ్చి టేబుల్ మీద పెడతాము భోజనశాలలోని. ఇలా అన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాత వస్తారు అందరూని. మీకు చూపిస్తాను వాళ్ళందరూ కూర్చున్న తర్వాత. ఇది కూర, పెరుగు అన్నీ ఇలా టేబుల్ మీద రెడీ చేసుకుంటామండి వంట అయిపోయాక. ఇలా రెడీ చేసుకుని ప కరెక్ట్గా పన్నెండు అయ్యేటప్పటికి హారతి ఇస్తారు బాబా గారికి పైన. వీళ్ళందరూ ఇలా వచ్చి కూర్చుంటారు. కాకపోతే పైన బాబా గారికి హారతి ఇచ్చే వరకు భోజనాలు స్టార్ట్ చేయకూడదండి. అందుకే వెయిట్ చేయించాం, లేకపోతే వెయిట్ చేయించాం. బాబా గారికి పైన హారతి ఇవ్వగానే వీళ్ళందరికీ భోజనాలు స్టార్ట్ చేసేస్తాం. ఇంకింద కూడా మేము మళ్ళీ ఇక్కడ కూడా హారతి ఇస్తాం బాబా గారికి. వీళ్ళందరూ ఈ లోపల వచ్చి కూర్చుంటారు వరుసగా. ఇప్పుడు ఇంక ఇలా అందరికీ ఒకసారి వడ్డిచ్చేస్తామండి. వడ్డిచ్చాక పైన బా బాబాగారికి హారతి ఇచ్చిన తర్వాత మాత్రమే అందరూ ఒకసారిగా స్టార్ట్ చేస్తారండి. ఇలా అందరూ చాలా బాగా వస్తారండి. ఒక ఎనభై మంది, వంద మంది వరకు వస్తారు. ఇలా అయితే మా పిన్ని మా పిన్ని స్టార్ట్ చేసిందండి ఇది. మా పిన్నికి హెల్ప్ చేయడానికి మేము వస్తాము. మనీ కూడా మా పిన్నే పెట్టుకుంటుంది. మాకు కుదిరినప్పుడు మేము కొంచెం కొంచెం సాయం చేస్తాము. ఇలా ఇంతమందికి భోజనం పెట్టడం అంటే చాలా తృప్తిగా ఉంటుందండి. ఇలా ఏ దానం కన్నా అన్నదానం గొప్పదని అంటారు కదా అన్ని దానాల్లో కన్నాని. ఇదైతే మాకు చాలా తృప్తినిస్తుందండి. అందుకే ప్రతి నెల కంపల్సరీ వెళ్ళి సేవ చేసుకుంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.